దేశంలో మూడోసారి అధికారమే లక్ష్యంగా కాషాయ దళం లోక్సభ ఎన్నికలకు సన్నద్దమవుతోంది. గత ఎన్నికల్లో గెలిచిన స్థానాలను నిలబెట్టుకుంటూనే బలహీనంగా ఉన్న సీట్లను గుర్తించి పార్లమెంటు ప్రవాస్ యోజన పేరుతో ప్రజల్లోకి వెళ్తోంది. ఆయా ప్రాంతాల్లో కేంద్ర మంత్రులకు బాధ్యతలు అప్పగించి మోదీ సర్కార్ అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. రాష్ట్రంలోనూ బలహీనంగా ఉన్న పద్నాలుగు పార్లమెంటు స్థానాలపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించిన భాజపా అధిష్టానం అసెంబ్లీ పోరుతో పాటు లోక్సభ ఎన్నికలకు వ్యూహాలు రచిస్తోంది.
ఈ ఏడాది వివిధ రాష్ట్రాల్లో జరగనున్న శాసనసభ ఎన్నికలతో పాటు రెండు వేల ఇరవై నాలుగులో జరిగే లోక్సభ ఎన్నికల్లో విజయం కోసం భాజపా జాతీయ నాయకత్వం పక్కా వ్యూహంతో అడుగులు వేస్తోంది. ఇప్పటికే కేంద్రంలో రెండు పర్యాయాలు అధికారం కైవసం చేసుకున్న కమలం పార్టీ ముచ్చటగా మూడోసారి పగ్గాలు చేపట్టాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో విజయాలు సాధించి లోక్సభ ఎన్నికలకు మార్గం సుగమం చేసుకునేందుకు ఎత్తులు వేస్తోంది. కర్ణాటకలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రెండోసారి అధికారంలోకి వచ్చేందుకు సర్వశక్తులు వడ్డింది. గతంలో ఎన్నడూ లేనంతగా ప్రధాని మోదీ ప్రచారాన్ని ముందుండి నడిపించారు. దీంతో మోదీ రాకముందు ఒక లెక్క, వచ్చిన తర్వాత మరో లెక్క అన్నట్లుగా ప్రచారం సాగింది. దీంతో కాంగ్రెస్ కున్న అనుకూల వాతావరణాన్ని కొంతవరకు తమ వైపు తిప్పుకోగలిగారు. కర్ణాటక తరహాలోనే ఈ ఏడాది ఎన్నికలు జరిగే ఐదు రాష్ట్రాల్లోనూ పక్కా ప్రణాళికలు అమలు చేసేందుకు భాజపా వ్యూహరచన చేస్తోంది. తెలంగాణ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మిజోరాం, రాజస్థాన్ రాష్ట్రాలకు ఈ ఏడాది ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ రాష్ట్రాల్లో ఒక్కచోట మాత్రమే ప్రస్తుతం భాజపా అధికారంలో కొనసాగుతోంది. మధ్యప్రదేశ్తో పాటు అధికారంలో లేని నాలుగు రాష్ట్రాల్లోనూ పీఠాన్ని కైవసం చేసుకోవాలని ఎత్తులు వేస్తోంది. కర్ణాటక ఎన్నికలు పూర్తవడంతో తెలంగాణలో అధికారమే లక్ష్యంగా పనిచేసేందుకు పావులు కదుపుతున్న కమలదళం ప్రచారం విషయంలో కర్ణాటకకు మించి దృష్టి సారించే అవకాశం ఉంది. ఇందులో భాగంగానే గతేడాది నుంచి క్షేత్రస్థాయిలో విస్తృత కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. రాజస్థాన్తో పాటు ఛత్తీస్గఢ్లో ప్రత్యామ్నాయ ప్రభుత్వమే వచ్చే అవకాశం ఉన్నందున ఈసారి కూడా ఇదే సంప్రదాయం కొనసాగవచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మధ్యప్రదేశ్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా ఆ తర్వాత భాజపా సర్కార్ ఏర్పాటైంది. ఇక్కడ ఈసారి మళ్లీ జెండా ఎగురవేయాలని భావిస్తోంది. మిగతా మూడు రాష్ట్రాలతో పోల్చితే తెలంగాణలోనే భాజపాకి గట్టి పోటీ ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి లోక్సభ ఎన్నికల్లో గెలుపు సునాయాసానికి భాజపా వ్యూహాత్మకంగా ముందుకు సాగుతోంది. ఇందులో భాగంగానే దేశవ్యాప్తంగా బలహీనంగా ఉన్న నూట అరవై పార్లమెంటు స్థానాలను గుర్తించింది. తెలంగాణలోని పదిహేడు ఎంపీ స్థానాల్లో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఆ పార్టీ సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ స్థానాల్లో విజయం సాధించింది. ఆదిలాబాద్తో పాటు మిగతా పదమూడు పార్లమెంటు స్థానాల్లో పార్టీ బలహీనంగా ఉన్నట్లు గుర్తించిన భాజపా అధిష్టానం ఇక్కడ పార్టీని బలోపేతం చేసేందుకు ప్రత్యేక దృష్టి సారించింది. దేశవ్యాప్తంగా నూట అరవై స్థానాల్లో పార్లమెంటు ప్రవాస్ యోజన పేరుతో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టి కేంద్ర మంత్రులను ఇన్ఛార్జీలుగా నియమించింది. వారు కేంద్ర ప్రభుత్వ పథకాల అమలు తీరు, రాష్ట్రాలకు అందిస్తున్న సాయంతో పాటు విపక్ష పార్టీల ప్రభుత్వాల వైఖరిని ప్రజలకు తీసుకెళ్తున్నారు. అలాగే బూత్ కమిటీ, శక్తి కేంద్రాలతో సమావేశమవుతూ పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం చేస్తున్నారు. పార్టీ ఎంపీలు సంబంధిత నియోజకవర్గాల్లోనే ఉండాలని ఆదేశించిన పార్టీ అధినాయకత్వం ఖేలో భారత్ పేరుతో క్రీడా పోటీలను నిర్వహించాలని సూచించింది.